చెంపల పైన కొట్టారంట.
ఎంతమంది ఉన్నారన్న అక్కడ వాళ్ళు?
ఒక అరవై డెబ్బై మంది దాకా.
యాభై ఎక్కువనే ఉన్నారు, యాభై పై.
యాభై ఎక్కువనే ఉన్నారు. ఆ- కత్తులు ఉన్నాయా వాళ్ళ దగ్గర?
ఆయుధాలు ఉన్నాయి, కత్తులు ఉన్నాయి, అవేంటి కట్టెలు ఉన్నాయి, పెద్ద పెద్ద గుత్పాలు ఉన్నాయి.
అప్పుడే పోలీసు అప్పుడే ఇద్దరు కానిస్టేబుల్స్ ఎంటర్ అయ్యారంట.
ఉమ్.
వాళ్ళని చూసి ఆ కత్తులు పక్కకు పడేసి పంచ అప్పటికే ఒక రెండు పంచులు ఇచ్చారు.
అంటే అప్పుడు కొట్టిర్రు. ఉమ్.
ఇంకా వాళ్ళ కత్తులు పక్కకు పడేసి ఇంకా పంచులు ఇష్టం వచ్చినట్టు ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు కొట్టడం స్టార్ట్ చేశారంట.
మరి కానిస్టేబుల్స్ ఏం ఏం చేస్తలేరా అప్పుడు?
ఆ కానిస్టేబుల్స్ ఆపడానికి మధ్యలోకి వస్తే వాళ్ళని కూడా నెట్టేస్తే వాళ్ళు వచ్చి కూడా ఈయన పైన పడ్డారంట ఇద్దరు.
అంటే మీరు మీరు చెప్పిర్రా అన్న ఎంతమంది అక్కడ ఉండొచ్చు అని? అంటే హండ్రెడ్ కాల్ చేసినప్పుడు ఏం చెప్పి హండ్రెడ్ కాల్ చేసి మీరు ఏం చెప్పారు ఫస్ట్?
డంపింగ్ ఉందని చెప్పాను, అంతమంది ఉంటారని చెప్పలే నేను.
ఉమ్.
ఒక ఏరియాలో ఉన్నది, అక్కడ ఎక్కువ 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 సంఖ్యలో
అది వాళ్ళ ఏరియా, ఎక్కడి నుంచి attack చేస్తారో తెలియదు.
ఉమ్.
మనమైతే మాటపూర్వకంగా మాట్లాడుకుందాము, గొడవద్దు వాళ్ళతోటి, దూరం నుండి చూద్దాము అని చెప్పేసి అని వీళ్ళు పిల్లల్ని తీసుకో, అందరూ చిన్న చిన్న పిల్లలే, పెద్దవాళ్ళు ఏం గొడవకని వెళ్ళలేదు యాక్చువల్గా.
అదే వెళ్ళి ఏదో మాట్లాడదాము, అంతా మనోళ్ళే కదా, పొద్దున్న లేసి అందరి మొహాలు చూస్తూనే ఉంటాం కదా మనం.
మన ఏరియా వాడిని నేను ఇక్కడ కూర్చోను.
మనం ఆ ఆ ఏరియానే ఉండి మనం ఎట్లా అనుకుంటాం, కొడతారు చేస్తారు అని చెప్పి మాట్లాడితే వింటారని అనుకుంటాం కదా. తెల్లారు లేస్తే వాళ్ళకు మనము, మనకు వాళ్ళు అని అనుకుంటాం మనం. మనందరం ఒకటైన భావంతో బ్రతుకుతున్నాం కదా.